అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank
AI టెక్నాలజీతో మీ ముందుకు వస్తుంది ఏపీ పవర్ న్యూస్.
2 గంటల వర్షానికే anakapalli ఎందుకు స్తంభించిపోయింది? రోడ్లు నిండిపోయాయి, వాహనాలు నిలిచిపోయాయి. ఆకస్మిక వర్షాలకు స్థానికులు ఆశ్చర్యపోయారు. ఈ మధ్యాహ్నం 2 గంటల పాటు anakapalli మరియు చుట్టుపక్కల ప్రాంతాలను తీవ్రమైన ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం ముంచెత్తింది. 3 గంటల నుండి బలమైన గాలులు, నల్లటి మేఘాలు అలుముకుని ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. రోడ్లు త్వరగా నీటితో నిండిపోయాయి. వాహనాలకు, పాదచారులకు వెళ్లడం కష్టమవుంది. చాలా వీధులు ఇప్పుడు చెరువుల్లా మారాయి. ట్రాఫిక్ నెమ్మదిగా కదులుతోంది. కొన్ని ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. మండుతున్న ఎండలో తమ రోజును ప్రారంభించిన స్థానికులు వాతావరణంలో ఆకస్మిక మార్పుతో ఆశ్చర్యపోయారు. నీరు తగ్గే వరకు మునిగిన రోడ్లకు దూరంగా ఉండాలని, సురక్షితంగా ఉండాలని అధికారులు అందరికీ సూచిస్తున్నారు. బ్రేక్ టైం anakapalliలో పరిస్థితి ఎలా ఉందో మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి.
Please subscribe our channel AP Power News.